ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించబోమని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హెచ్చరించారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్లో జడ్పీ హైస్కూల్ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ విజయ్ కుమార్ స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే హైస్కూల్ ప్రహరీ గోడ హద్దులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. నుస్తులాపూర్ హైస్కూల్కు సంబంధించిన స్థలాన్ని గత ప్రభుత్వ హయాంలో రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని కొందరు అక్రమ పత్రాలు సృష్టించి కబ్జా పాల్పడినట్లు అధికారులు గుర్తించారని, అలాంటి వారు జైలుకు పోవడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మరపల్లి రమణారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు ఎస్ఎల్ గౌడ్, గోగూరి నరసింహారెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు పొన్నాల చిరంజీవి, వంగల కిషన్ రెడ్డి, బండారి రమేష్, బండారిపల్లి లక్ష్మణ్ తదితరులున్నారు.
పాఠశాలకు సంబంధించినటువంటి భూమిలో ఏ పర్మిషన్స్ లేకుండా ఒక సర్పంచ్కి పట్టాలు ఇచ్చే అధికారం లేదు. ఇప్పుడే నేను ఎంఆర్ఓ గారితో కూడా కనుక్కున్నా, ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. మరి అధికారం ఉన్నదని అధికార దుర్వినియోగం చేసి కబ్జాకు గురి చేసి ఈరోజు నా ల్యాండ్ నా ల్యాండ్ అని దొంగ పత్రాలు సృష్టించి చేసినారు. ఈరోజు ఈ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించినటువంటి భూమి లోపల సర్వే ఏదైతే చేసినారో దాని ప్రకారంగా కాంపౌండ్ వాళ్ళు నిర్మించడం జరుగుతుంది. ఈ సంవత్సర కాలంలో ఈ యొక్క మండలమే కానీ మానకొండూరు నియోజకవర్గంలో కానీ ఇంచు భూమిని కూడా కబ్జా కానీయలేదు. కబ్జా చేసుకున్నటువంటి నాయకుల దగ్గర నుండి తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఎవడైతే కబ్జాదారుడు ఉన్నాడో అక్రమంగా పత్రాలు సృష్టించినోడు జైలుకు పోవడం ఖాయం.